ఏమండోయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? బాగోవాలండి బాబు. మీరు అందరూ బాగుండాలండి, అందులో మేము కూడా ఉండాలి మరి. ఈరోజు సండే కదండి. ఇదిగోండి, దీని పేరు మరి గొరకలు అంటారు, గొరసలు అంటారండి. మరి దీని శాస్త్రీయ నామం శాస్త్రంలో ఎక్కడా లేదు కానండి. మీరు ఎవరెవరు ఏం పేరు పెట్టుకుంటారో అది పెట్టుకోండి మరి. గొరకలు అయితే అండి, ఈరోజు ఫంక్షన్ ఉందండి, బయటికి వెళ్ళాలని బయటే చేయించుకొచ్చేసారండి. చేయించుకొచ్చారు కానీ మనకి ఎక్కడ నచ్చుతాయండి. ఇంట్లో చేసినప్పుడైతే అండి ఇగో ఇలా తోలు తీసేస్తానండి. ఏం కాదండి, పెద్ద పని ఏం కాదు. కత్తి పీటతో పట్టుకొని ఇలా లాగితే వచ్చేస్తుందండి. ఓయ్, అలా తోలు తీసేసాకనండి శుభ్రంగా కడిగేసండి. ఇదిగోనండి ఇలాగా కొద్దిగా పసుపు, సరిపడా కారం, కొంచెం ఉప్పు వేసండి. కొద్దిగా ఆయిల్ కూడా వేయాలండి ఓయ్. వేసి చక్కగా కిందకి మీదకి ఇలా కదిపేసామనుకోండి, చేప ముక్కలు నిండానండి చక్కగాను ఉప్పు కారం పట్టేసి భలే ఉంటాయిలేండి. దాంట్లోకి మళ్ళీ చింతకాయలు తెచ్చుకున్నారు చూడండి ఓయ్. ఇప్పుడు ఈ చింతకాయలని పులుసు తీయాలండి. ఏమండోయ్, చింతకాయ పులుసు తీయడం అంత కష్టమేం కాదండోయ్. ఇలా ఉన్న చింతకాయలనండి శుభ్రంగానండి కడిగేసుకొని ముక్కల కింద చేసేసుకోనండి. పొయ్యి మీద కొంచెం నీళ్ళు పెట్టుకొని ఉడకబెట్టేసుకోవాలండి. బాగా చల్లారేకనండి పులుసు తీసేసుకోవడమేనండి. పెద్ద విషయం ఏం కాదులేండి చింతకాయ. కాకపోతే అండి గొరకలకినంటండి చింతకాయకి కాంబినేషన్ బాగుంటుందంటండి ఓయ్. మా వారికి అయితే చాలా ఇష్టం అండి కూర, అందుకనే తెచ్చుకున్నారు ఈరోజు. అదిగోండి ఉడకబెట్టింది అలా ఇచ్చిపోయి ఉంటుందండి. పైన మనం ఏం చెక్కుకోక్కర్లేదండి, దాన్ని పిండేసుకుంటే అండి ఇదిగో ఇలా రెడీ అయిపోద్ది అనమాట. చింతపండు అదే అండి చింతకాయ పులుసు, ఉల్లిపాయ, కొద్దిగానేమో మసాలా పొడి అండి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇవన్నీ రెడీ పెట్టుకున్నాం అనుకోండి పక్కన. ఇంతకీ మసాలా పొడి ఏంటనుకున్నారు? కొద్దిగా ధనియాలునండి, జీలకర్ర, కొంచెం సోంపు వేస్తానండి మంచి వాసన వస్తుందని. కొద్దిగా మెంతులు కూడా వేస్తానండి ఓయ్. ఆ నాలుగు నువ్వు లైట్గా ఫ్రై చేసుకునండి, పొడి చేసుకుని ఉంచుకున్నామండి. చేపల పులుసు వండుకున్నప్పుడు వేసుకుంటే మంచి వాసన చాలా బాగుంటుందండి ఓయ్. కూర అయితే ఇదిగోండి ఇలా ప్రిపేర్ చేసేస్తున్నాను. కొత్తిమీర లేదండి, అందుకని కరివేపాకు వేసాను. ఇవి బాగా ఏగిపోయాకనండి ఉల్లిపాయ ముద్ద వేగినప్పుడు అండి కొంచెం సాల్ట్ వేసుకొని కొద్ది పసుపు వేసుకున్నాం అనుకోండి మంచిగా ఏగుతుంది మరి. వీడియో తీస్తుంటే ఆవిరి కెమెరా కడ్డు వచ్చిందండి. మీరు ఏం డిస్టర్బ్ అవ్వకండి, చెప్పేది మాత్రం చెవి వేసుకొని వినండి మరి. అలా ఏగిపోయాకనండి ఇందాక రెడీ పెట్టుకున్నాం కదండి చేప ముక్కలు ఉప్పు కారం పెట్టుకుని అది కూడా వేసేసుకోనండి. ఉడికేటప్పుడు అండి కొంచెం వాటర్ వేసుకోవాలండి ముందు. ఆ గిన్నెలో పెట్టాం కాబట్టి అండి అందులో కొన్ని నీళ్ళు వేసుకొని తిప్పుకొని వేసేసానండి. కొంచెం ఉడికొచ్చాకనండి అప్పుడు చింతపండు, చిచ్చి చింతపండు కాదండి ఓయ్, చింతకాయ రసం పక్కన పెట్టాం కదా, ఆ రసం వేసేసుకునండి. కొంచెం బాగా ఉడికాకనండి ఇందాక పెట్టుకున్న మసాలా పొడి చల్లేసుకునండి. ఇలా దగ్గరికంట వచ్చాక దింపేసుకోవడమేనండి. అంతేనండి చింతకాయని గొరకల పులుసు. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక అర్థమైతే కనుక మీరు కూడా చేసుకోండి మరి. భర్తకి ఇష్టమైనవి వండి పెట్టడంలో ఆ ఆనందం వేరు కదండి. అవునంటారా? అవునంటే లైక్ కొట్టండి, కాదంటారా అయితే కామెంట్ పెట్టండి. చూసేసి వెళ్ళిపోకుండా ఏదో ఒకటి పెట్టండి మరి. ఈరోజు ఫంక్షన్కి వెళ్ళామన్నాం కదండి. ఏమండో నా మొక్కలు పిచ్చి, ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను మొక్కలు మాత్రం ఆకర్షించేస్తాయండి. ఆ ఫంక్షన్ హాల్ దగ్గర అండి బయట భలేగా పెట్టుకున్నారండి, ఏదో ఇంటికాడ పెట్టుకున్నట్టు ఎంత బాగున్నాయి చూడండి. అలా వెళ్ళి ఒకసారి ఆ మొక్కలను రౌండ్ వేసి వచ్చానండి మరి. ఆయ్.